పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే, రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికేగుదము. సత్ప్రభు నామము కీర్తనలను సంతోషగానము చేయుదము. మన ప్రభువే మహదేవుండు, ఘనమాత్యము గల రాజు, భూమ్యాగాధపులోయలను భూధర శిఖరములాయనవే, సముద్రము సృష్టించే ఆయనయే, సత్యుని హస్తమే భువి చేసెన్. ఆయన దైవము పాలితుల, ఆయన మేపెడి గొర్రెలము, రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
ఆమేన్.
ప్రభువు మీతో నుండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
ఆధ్యాత్మికముగా కొనియాడుతూ గాడిదపై, శాంతి రాజుగా గాడిదపై ఊరేగుతూ క్రీస్తు యెరూషలేములో ప్రవేశించాడు, ఇష్టపూర్తిగా మరణించడానికి. కనుక మనం ఆనాటి బాలబాలికల వలె, స్త్రీ పురుషుల వలె కొమ్మలు రెమ్మలు పూని ప్రభువుని జయ జయ ద్వారాలతో ఆహ్వానించుదాం. ప్రార్థించుదాము. సర్వశక్తిగల ఓ సర్వేశ్వర, ఇక్కడ సిద్ధపరచిన ఈ తాళపత్రములను దీవించి పవిత్రపరచుము. ఈ విధముగా క్రీస్తు రాజును అమితానందముతో వెంబడించు మేము అతని ద్వారా నూతన యెరూషలేము చేరుకుందుముగాక. యుగయుగములు జీవించుచు పాలన చేయు క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ఇప్పుడు సువార్త. క్రీస్తు ప్రభు యెరూషలేములో ప్రవేశించి వారు హోసానా హోసానా ఆహ్వానించిన సువార్తను లూకా నుండి మనం విని ప్రార్థించుదాం.
ప్రభు మీతో ఉండునుగాక.
నీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత లూకా వ్రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
లూకా సువిశేషము 19వ అధ్యాయము 28వ వచనము నుండి 40వ వచనము వరకు. యేసు యెరూషలేమునకు తన శిష్యుల కంటే ముందుగా పయనించెను. అతడు ఒలీవు కొండ చెంతనున్న బెత్ఫగే బెతాని అను గ్రామములను సమీపించినప్పుడు ఇద్దరు శిష్యులను పంపుచు, మీరు ఎచ్చటనున్న ఎదుటనున్న ఆ గ్రామమునకు వెళ్ళుడు. వెళ్ళిన వెంటనే మీరు అచ్చట కట్టివేయబడి ఉన్న ఒక గాడిద పిల్లను చూచెదరు. దానిపై ఎవడునూ ఎన్నడునూ ఎక్కి ఉండలేదు. దానిని విప్పి నా యొద్దకు తోలుకొని రండు. మీరు ఎలా దానిని విప్పుచున్నారు అని ఎవరైనా మిమ్ము ప్రశ్నించినచో ప్రభువునకు దానితో పని ఉన్నదని చెప్పుడు అని ఆదేశించెను. శిష్యులు వెళ్ళి యేసు తమకు చెప్పినట్లు కనుగొనిరి. ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు, మీరు దీన్ని ఎందులకు విప్పుచున్నారు అని అడిగిరి. ప్రభువునకు దీనితో పని ఉన్నది అని చెప్పి వారు దానిని యేసు వద్దకు తోలుకొని వచ్చిరి. దాని మీద తమ వస్త్రములను పరిచి అతనిని కూర్చుండబెట్టిరి. అతడు ముందుకు సాగిపోవచ్చుండ ప్రజలు దారిలో తమ వస్త్రములను పరిచిరి. అతడు ఒలీవు పర్వతము సమీపమున ఉన్న పల్లపు ప్రదేశము చేరునప్పటికీ శిష్యుల సమూహమంతయు తాము చూచిన అద్భుత కార్యములకు ఆనంద పరవశులై ఎలుగెత్తి, ప్రభువు పేరిట వచ్చు రాజు స్తుతింపబడును గాక, పరలోకమున శాంతియు మహోన్నతమున మహిమయు కలుగునుగాక అని దేవుని స్తుతింపసాగిరి. అంతటా జన సమూహము నుండి కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపుము అని చెప్పిరి. అందుకు యేసు, వారు మౌనము వహించిన ఎడల ఈ రాళ్ళు ఎలుగెత్తి చాటగలవని చెప్పుచున్నాను అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక.
ప్రియమైన దైవ ప్రజలారా, మనము కూడా ఆనందోత్సాహాలతో మన హృదయాంతరంగం నుండి హోసానా పాటలు పాడుతూ ఇప్పుడు ఈ తాళపత్రములు మ్రాని కొమ్మలు స్వీకరిస్తూ మనమందరము పబ్లిక్గా బహిరంగంగా సాక్ష్యం ఇస్తూ ప్రభువుని మన హృదయాల్లోకి, మన కుటుంబాల్లోకి, మన విచారణలోకి, మన విశాఖపట్నంలోనికి ప్రభు రావాలని రాజుగా అందరూ, రక్షకుడిగా అందరూ అంగీకరించాలని కోరుకుంటూ మనం ఆనంద గీతాలు పాడుతూ ముందుకు పోదుము. గుర్రాల మీద రాజులు వైభవానికి గుర్తు, గాడిద మీద క్రీస్తు కోరుకున్నాడు. జకరియా ప్రవక్త అప్పుడే ప్రవచించాడు. జకరియా 9:9-10, నా రాజు శాంతి రాజు గాడిదపై, గాడిద పిల్లపై లూకా సువార్త వ్రాసినది. కనుక ఇంకా విధేయతలో, వినయములో తాను పరలోకం నుంచి దిగి వచ్చింది మాత్రమే కాక, మనవలి జన్మించింది మాత్రమే కాక, గాడిద శాంతికి గుర్తు. అవమానము, చిన్న చూపు ఉన్నప్పటికీ పాత నిబంధనలు అందరూ పెద్ద పెద్దవారు, వినయముగా ఉన్నవారు గాడిద మీద రావటము. హోసాన్నా అనే పదములో ఆనందం చాలా ఉంది, ఆశీర్వాదం ఇంకెంతో ఉంది. అందుకే పరిశుద్ధ గ్రంథములో లాటిన్ నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్లో నుంచి తెలుగులోకి వచ్చినప్పుడు కూడా ఆ పదం హోసానా అనే పదం అట్లాగే ఉంచారు. కనుక మన భాషకు అందని భావాలతో ప్రభు పేరట రావచ్చు రాజు ఆశీర్వదింపబడును గాక అని ప్రార్థించుదాము, పాటలు పాడదాము. కొంతమంది గద్దించారు పరిసయ్యులు, ఎందుకు ఇది ప్రభువుని అలా మీరు పొగుడుతున్నారు, వాళ్ళందరినీ నోరు మూసుకోమని చెప్పండి అని అంటే, వాళ్ళందరూ ప్రజలందరూ నోరు మూసుకున్న మౌనముగా ఉన్న ఈ రాళ్ళు, రప్పలు, చెట్లు, చేమలు అన్నీ కూడా ప్రభువుని పొగుడుతాయి. కనుక ఈ ప్రకృతి మొత్తము, ఈ రాష్ట్రం మొత్తము కూడా ఈరోజు ప్రతి చోట ఈ మ్రాని కొమ్మల పండుగను బాపు గారి